చింత చెట్టుకు కల్లు పారుతున్న సంఘటన జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని అంగడి బజార్ వద్ద చింత చెట్టు నుండి కల్లు పారుతున్న విషయాన్ని ఇంటి యజమానులు గమనించారు. ఈ విషయం ఆ నోట ఈ నోట గ్రామం మొత్తం పాకిపోవడంతో మరియు వాట్సాప్ గ్రూపులలో వైరల్ అయ్యేసరికి జనం తండోపతండాలుగా వచ్చి ఈ వింతను చూస్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరుగుతున్నదని ఆనాడే బ్రహ్మంగారు చింత చెట్టుకు కల్లు పారుతున్న విషయాన్ని చెప్పారని ఏ ముప్పు ముంచుకొస్తుందేమోనని ప్రజలు భయపడుతున్నారు. కాగా కొంతమంది ఇందులో వింత ఏమీ లేదని వేప, చింత, మర్రి మొదలగు చెట్లకు రోగాలు వచ్చినప్పుడు బెరడు తీసిన ప్రాంతం నుండి బ్యాక్టీరియా చేరినప్పుడు కొన్ని చెట్లలో నురగలాగా రావడం సహజమని, ఇది ఆల్కహాలిక్ నేచర్ కలిగి ఉంటుందని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ జరిగిన వింతను చూడడానికి జనం ఆసక్తి కనబరుస్తున్నారు. అన్నీ ఒకెత్తైతే తాము ముదిరాజు కులస్తులమని నిన్న పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించి ఇవాళ పండుగ చేస్తున్నామని, పండుగ రోజున తమ ఇంటి ఆవరణలో ఉన్న చెట్టు నుండి దైవేచ్ఛ వల్ల కల్లు కారుతుందని, ఎల్లమ్మ దేవుని సన్నిధిలో ఉన్న చెట్టును ఆ దేవుని చెట్టులాగే పూజిస్తున్నామని గృహస్థులు అంటున్నారు.
దాన్ని చూసే వరకు పాలు దారెత్తి పోస్తున్నాయి. ఏదో మనం పాల ప్యాకెట్ చింపి దారెత్తి పోసినట్టు పోస్తున్నాయి. ఏందని చూసే వరకు ఆ చెట్టు లోపల నుంచి వెళ్ళి దారెత్తి పోస్తుంది. మేము ఇంటికి వెళ్ళి మొబైల్ తీసుకొచ్చేసరికి దార మొత్తం బంద్ అయింది. ఓన్లీ వాళ్ళకి నురుసులు వస్తుందండి. ఇది ఆ ఎల్లమ్మ తల్లి దయలకు మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే పక్కన గుడి ఉంది కాబట్టి, ఆ గుడి పక్కన చెట్టు ఉంది కాబట్టి మాకు పెద్దమ్మ పండుగ ఇలా ఎల్లమ్మ కాడ మేము ఇలా కోరిన యాటలు కోసుకుంటామండి. ఆ తల్లి మాకు దయంగా మాకు అవపడ్డదని మేము భావిస్తున్నామండి.
బ్రహ్మంగారి ఎందుకు తీసిందంటే లోకజ్ఞానంలో మీకు అర్థం కావాలని నేను ఈ వార్నింగ్ ఇస్తున్నా. ఆనందంగా నేను చెప్పినట్టుగా తిరగండి. బ్రహ్మంగారి సినిమాలో ఏ నమూనా నడితే జీవితం ఉండంగా నేనే సమాధి అయితా. నన్ను ఆది చేసుకొని ఏడు ఊర్లకు ఒక ఊరు, ఏడు ఇండ్లకు ఒక దొడ్డి, ఆనందంగా అవి ఎట్లా జరుగుతున్నాయి అని మీరు ఆలోచన చేసుకొని నా చరిత్ర మర్చిపోకుండా మెదలండి. చింత చెట్లకు కళ్ళు అవుతుంది, తాడి చెట్లకు పాలు అవుతాయి. ఈ నమూనా నేను చెప్పినట్టుగా ఆనందంగా వినండి. అక్కలు, చెల్లెళ్ళు, బిడ్డలు, తమ్ములు, అన్నలు, మీకు నేను నిజంగా చెప్తున్నా.
మా ఇల్లేనండి, మా ఇల్లే. నేను బర్రె కాడికి వచ్చే వరకు పాలు పోస్తుందండి. పాలు పోస్తా అంటే బర్రె తాగుతుంది. ఇది మా ఎల్లమ్మ గుడి. చెట్టు కళ్ళు పారుతుంది ఏంది చింత చెట్టు అని అంత విచిత్రమైంది. అందరు అంత చూస్తా అంటే ఇక మేము చూస్తాను. ఇది బ్రహ్మంగారు చెప్పింది ఏది తప్పేటట్టు లేదండి. ఇక ఇదే.